డార్లింగ్, జీవితాంతం ఇలా నీ కౌగిల్లో బందీగా ఉండిపోవాలనుంది.
ఓ హనీ, నాకేదోలా ఉంది.
నాకైతే చాలా బాగుంది.
మరి ఇంతకాలం ఎందుకు ఏడిపించావు డియర్?
మూర్ఖుణ్ణి తెలుసుకోలేకపోయా.
మరిప్పుడు ఏం తెలుసుకున్నావమ్మా?
లవ్ is so sweet అని. ఏంటిది?
చిలిపి. ఏ, ఇంతసేపు ఏదేదో చేసి ఇప్పుడు ఏంటిది అని అడుగుతావే? I love you Madan.
ఇదేనా నువ్వు చెప్పే లవ్ అంటే? ఇది లవ్ కాదు, కొవ్వు.
మదన్,
ఇన్నాళ్ళు నీలాంటి వాళ్ళని చూసే లవ్ మీద చీప్ ఒపీనియన్ కలిగింది. ప్రేమంటే ఏంటో, అది ఎంత గొప్పదో ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. రోజీ, ఇంకెప్పుడు ఇలా బిహేవ్ చేయొద్దు.
ప్రేమంటే ఏంటో తెలుసుకుంటున్నావా? ఈ రోజీ అంటే ఏంటో తెలుసుకునేలా చేస్తాను.
వాట్? ఇంత సడన్ గానా? కుదరదు. సరే ఓకే, వస్తాను, వస్తున్నాను. ఓకే.
ఏంటి వస్తానంటున్నావు? ఫ్రెండ్స్తో సినిమాకా? మరి నేను రావచ్చా?
లేదు, డాడీ సడన్ గా వైజాగ్ రమ్మన్నారు.
Anything special?
నాకు పెళ్లి చూపులు.
పెళ్లి చూపులా?
ఏంటి బాబు అలా అరిచావు?
అంటే ఇప్పుడే ఫ్రెష్గా జాబ్లో జాయిన్ అయింది కదా, అప్పుడే పెళ్లి చూపులు పెళ్లి ఏంటా అన్న ఉద్దేశం.
కవర్ చేసిన సార్లే. ఇదిగో మా బావగాడు పెళ్లి చేసుకోడు, ఇంకొకళ్ళని చేసుకోనివ్వడు. వీడికి అసలు ప్రేమ పెళ్లి అలాంటి వాటి మీద పెద్ద నాలెడ్జ్ లేదులే. నా మాట నువ్వు అర్జెంట్గా వైజాగ్ వెళ్ళి పెళ్లి చేసుకుని హనీమూని మాత్రం గోవా వెళ్ళు. Anyway heartly congratulation. ఇదిగో ఈ శుభ సందర్భంలో మన ఆఫీస్ స్టాఫ్ అందరికి గ్రాండ్ పార్టీ ఇయ్యి. ముఖ్యంగా మా బావగాడికి పిచ్చెక్కిపోవాలంతే. ఏంటి బావా ఏదో చెప్పాలనుకుంటున్నావు, చెప్పు. అత్యంత చెప్పే.
అర్చన, అది అది నాకు లవ్ అనే పదమే నచ్చదు. I hate it. Just we are friends.
Madan, ఇప్పుడు నేను వెళ్ళకపోతే I miss my flight. I make a movie. Okay, bye.
చూసావా, ఈడి ఎదవిగ్గో ఒప్పుకోదు. ఇప్పుడు అర్చన పెళ్లి చూపులే మనకు దొరికిన ఒకే ఒక్క ఆయుధం. ఆ ఆయుధంతో మా బావగాడి చేత మామూలు కేక్ కాదు, I love you అర్చన అని చెప్పి పొలి కేక్ ఏం చేస్తాను చూడు.
కానిస్టేబుల్స్, ఈ క్రిమినల్ చర్మం ఒల్చి ఉప్పు కారం చల్లి బాగా ఫ్రై చేసి కుక్కలకి బ్రేక్ఫాస్ట్ కింద వేయండి.
ఎస్ సార్.
Take him. I say take him.
Okay sir.
Total గా టెర్రరిస్టుల ఇన్ఫర్మేషన్ ఈ ల్యాప్టాప్ లో గ్యాదర్ చేయాలి.
వదలండి. ఏట్రా ఆ నటిస్తుంటే మీరు కూడా జీవించేస్తారా?
అయ్యగారు చెప్పినట్టు చేయాలిగా మరి.
ఆ చేతురుగానే సాయంత్రం మీ బ్యాటలు ఎవడిస్తాడా? మీ బాబు ఇస్తాడా? రండి చెప్తాను.
తప్పైపోయింది బాబు, తప్పైపోయింది, మీరు వెళ్ళిపోండి. మీరు
అదే.
Come on darling.
ఏడవడే విగ్గు పెడితే చాలు జీవించేస్తాడు. పిచ్చుకోల ఏదో రోజున దుంప దించేస్తాడు.
హాయ్.
హాయ్. Full ఆఫా?
ఇక్కడ మందు కూడా దొరుకుతుందా? హాఫ్ బ్లాక్ లేబుల్. నీకేం కావాలి?
ఫుల్ అంటే ఫుల్ సైజ్ ఫోటో, హాఫ్ అంటే హాఫ్ సైజ్ ఫోటో. మాకు ఒక హాఫ్ సైజ్ ఫోటో కావాలి.
ఇప్పుడు ఫుల్ అయితేనే బెటర్, ఎందుకంటే అన్ని క్లియర్ గా కనిపిస్తాయి.
హలో, మేము ఇక్కడ ఫోటోలు తేయడానికి రాలేదు.
మరి దేనికి వచ్చారు?
నీ దగ్గర ఉన్న ఫోటోల్లో మంచి కత్తిలాంటి కుర్రాడు ఫోటో ఒకటి కావాలి.
దేనికో?
పెళ్లి సంబంధానికి.
పెళ్ళ? ఈ మధ్య పెళ్లి సంబంధాలు స్టూడియోలో ఫోటోలు చూసి కూడా చేస్తున్నారేంటి? ఇంతకీ ఎవరికి?
నాకే.
నీకా? నీకైతే చాక్లెట్ కుర్రాడు ఫోటో చూపిస్తాను. Just wait. ఇదిగోటి చూడండి, డెఫినెట్ గా నచ్చుతాడు మీకు.
ఈడు పెళ్లి కొడుకులా లేడు, డ్రైనేజీలో ఉంగరాలు ఎరుగున వాళ్ళ ఉన్నాడు.
ఎటకయ్య బాబు, ఆ ఫోటో నాదే. నాకింకా పెళ్లి కాలేదు, స్టిల్ బ్యాచిలర్.
ఇంకా
మీకు నచ్చకపోతే ఓకే, మీకు కావాల్సిందల్లో చాక్లెట్ కుర్రాడు అంతే కదా, ఇస్తాను. కానీ కొంచెం ఖర్చు అవుద్ది.
ఎంత ఖర్చు అయినా పర్లేదు.
అయితే ఓకే, ఇదిగోండి. మనకు బాగా కావాల్సినాడు. ఎలా ఉన్నాడు?
ఇదిగో పండగ చేసుకో.
మన మైకేల్ గడి లక్కీ ఫెలో, బంగారు లాంటి సంబంధం దొరికింది వీడికి.
ఇప్పుడు మనం డైరెక్ట్ గా ప్రింటింగ్ ప్రెస్కి వెళ్ళి ఈ ఫోటో పక్కన వచ్చిన ఫోటో యాడ్ చేసి ఓ డమ్మీ వెడ్డింగ్ కార్డు కొట్టించాం అనుకో, అది మా బావగారి మొహాన్ని కొడితే వెంటనే ఆడి మెల్ల నరాలన్నీ తెగిపోయి నా కాళ్ళ మీద పడి వచ్చిన ప్రాణం వేసి ఒప్పేసుకుంటాడు.
Yes, you too clever darling.
Thank you darling.
Oh shit, ఇదేదో మాఫియా గొడవలో ఉంది, మనకెందుకు? పద పద పద.
మాఫియా.
పట్టపగలే పోలీస్ స్టేషన్ మీద దాడా? నో.
తొందరగా ఎక్కు.
అలాగే.
మిస్ అయిపోయారు పోలీస్. అమ్మ,
వీడింత పొట్టిగా ఉన్నాడంటే ఖచ్చితంగా వీడు చోటా షకీల్ అయి ఉంటాడు. Catch him.
ఓరి నాయనో. ఏ ఆటో స్టాప్.
పోనీ. కానిస్టేబుల్, ఆడు పారిపోతున్నాడు. ఆడు వెనకాల స్పీడ్గా పోనీ.
స్పీడ్గా పోవాలంటే గేర్ మార్చాలా, క్లచ్ తొక్కాలా?
క్లచ్ తొక్కడం ఏంట్రా నీ అబ్బా, పెడలు తొక్కో.
పెడలా? అది రిక్షా కదండి ఉండేది.
అవును కదా, అంటే నీకు డ్రైవింగ్ రాదా?
నేను జూనియర్ ఆర్టిస్ట్ని, యాక్టింగ్ తప్ప డ్రైవింగ్ రాదు.
ఊరి నీ అబ్బా, get down and sit back. ఆడు పారిపోతున్నాడు.
ఓకే.
లైసెన్స్ ఉన్నాడు, ముందు రండిరా, టైం లేదు. కమాన్ కమాన్.
బుల్లెట్లు కూడా అయిపోయినాయి, పోనీరా బాబు.
పోనీ
పోనీ పోనీ.
కాల్చండి, కాల్చండి రా.
అగ్గిపెట్టేవండి.
ఊరి నీ అబ్బా, నేను కాల్చమంది వీడిని కాదురా, ఆడి బాడీని.
ఓహో, ఓకే.
కమాన్ చోట్.
అడిషు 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 అడిషు.
శాబాష్.
రేయ్ పోనీరా, అవతల పోలీసులు వస్తున్నారు. పోనీరా జఫా.
మిస్ అయిపోయాడు రా. కాల్చండి రా, సరిగా గుర్తు కాల్చండి రా.
రే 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 రే.
పోలీసులకి ఆటో కొట్టేసిన విషయం తెలిసినట్టుంది. వెంటనే తప్పించుకోవాలి. జంప్!
ఈడెవడు పరిగెడుతున్నాడు? వీడిని ఎక్కడో చూసినట్టుంది. ఏంటో అంత కన్ఫ్యూజన్గా ఉంది. వీడు దూకేశాడా?
జీవాబ్రా ఆపో.
హెల్మెట్ హెల్మెట్ లేకుండా ఆటోలో వస్తా.
No discussion. Formalities తర్వాత. రై ముందు ఈ ఉగ్రవాదిని స్టేషన్ తీసుకెళ్ళండి.
సార్, స్టేషన్ తీసుకెళ్ళి ఏ ట్రైన్ ఎక్కించాలి సార్?
ట్రైన్ ఏంట్రా, తీసుకెళ్లాల్సిన రైల్వే స్టేషన్ కాదురా, పోలీస్ స్టేషన్ కి.
మోసుకెళ్ళండి సార్, మోసుకెళ్ళండి.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
ఎంత బరువు తక్కువ ఉన్నాడేంట్రా?
ఇప్పుడు నన్ను ఏం చేస్తున్నారు సార్?
నీకు థర్డ్ డిగ్రీ ఇవ్వబోతున్నాను.
టెన్త్ క్లాసే పాస్ అవ్వలేదు సార్ నేను, నాకు థర్డ్ డిగ్రీ ఏంటండి?
షటాప్! నా స్టేషన్ మీద దాడి చేసి నా మీద జోకులేస్తావా? చూపిస్తాను రా, థర్డ్ డిగ్రీ అంటే ఏమిటో చూపిస్తాను. ఎస్.
ఏంటి సార్ ఇది?
అమ్మా
అమ్మా సార్, చెవుల్లో బాంబులు పేలిపోతున్నాయి సార్. వదిలేండి సార్, మీకు దండం పెడతాను, ప్లీజ్ సార్.
చెప్పరా, చెప్పు, చెప్పరా.
ఏమండి, ఆయన మన కస్టమర్. నటించేటప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని నటించండి.
Thanks బ్రదరా, బ్రహ్మాండంగా నటించావు.
ఇదంతా నటన?
ఎస్, నాటికి నాకు సమూజ్య నటుడు దొరికావయ్యా. రేయ్, బెదర్కి చల్లటి కూల్ డ్రింక్ ఒకటి పడరా.
అలాగే.
బెదరు, నువ్వు దొంగ, నే పోలీస్, దొంగ పోలీస్ అని సినిమాకి టైటిల్ పెట్టి సినిమా తీశారనుకో, సూపర్ హిట్.
సినిమానా? అయితే ఓ పని చేద్దాం సార్.
ఏంటి?
ఫస్ట్ డే షూటింగ్ లో కలుద్దాం సార్.
God bless you.
వస్తాను సార్. ఈడెక్కడ దొరికాడ్రా నాకు? అరే, సమయానికి వచ్చి రక్షించావురా, లేకపోతే వాడు నా చెవులోంచి ప్రాణాలు తోడేసేవాడు.
ముందు ఈ డ్రింక్ తాగి రిలాక్స్ అవ్వండి సార్.
డ్రింక్ వద్దు, డిన్నర్ వద్దురా, నా ఫోటోలు ఇరా బాబు, వెళ్ళిపోతాను.
ఫోటోలన్నీ రెడీగా ఉన్నాయి సార్, అద్భుతంగా వచ్చాయి.
ఓహో, super, fantastic,
Excellent photography, beautiful locations.
ఓహో,
ఏంటి సార్ అలా కొట్టారు?
లొకేషన్స్ ఎవరికి కావాలరా? ఇందులో మనిషి ఏడ్రా?
మనిషా? ఈ ఫోటోలో మనిషి ఎక్కడున్నాడు? సముద్రం, బీచ్, చెట్లు, తుప్పులు తప్ప ఇంకా కనిపించట్లేదు.
మనిషి లేడా?
మళ్ళీ కొట్టారు.
ఇలా రారా, ఇదిగో ఇక్కడ సరిగ్గా కళ్ళబెట్టి చూడు.
ఇక్కడ?
ఎస్.
దీన్ని ఎంత అల్లరి చేసినా ఫేస్ లో డీటెయిల్స్ కనిపించవు సార్.
కనిపించి తీరాలి, వాడెక్కడున్నాడో నాకు తెలియాలి.
అలా కనిపించాలంటే నెగిటివ్స్ అమెరికా పంపించి గ్రాఫిక్స్ చేయించాలి, దానికి బోల్డ్ అంత ఖర్చు అవుతుంది.
ఎంత ఖర్చు అయినా పర్వాలేదు.
అయితే ఓకే.
అవసరమైతే మీ స్టూడియో అమ్మి చేయించండి, వెనక్కి తగ్గొద్దు.
అలాగే.
Come on, do it.
అలాగే.
ఎస్.
ఏంటి ఒక పిచ్చోడితో సస్తుంటే ఇంకో పిచ్చోడు దొరికాడు నాకు. ఏం చేస్తాను నా కర్మ.
ప్రేమంటూ లేని మనసుందా?
ప్రేమించకుండా ఉంటుందా? తొలి ప్రేమలోని పులకింత ఈ రోజు నీకు తెలిసిందా?
ఏంటి బావా ఇంకా అలా కూర్చున్నావు? ఆఫీస్కి వెళ్దాం పదా.
ఒంట్లో బాగాలేదురా.
ఒంట్లో బాగోలేదా, మనసులో బాగోలేదా?
విసిగించి మాకు అసలే తలనొప్పిగా ఉంది.
తలనొప్పిగా ఉందా? అయితే నివారణ ఏంటి వాడు? చిన్నప్పుడు మా అమ్మ నాకు అదే వాడేది.
అది దగ్గు మందురా బొగ్గు.
అయ్యి బాబాయ్, ఇప్పుడు తలనొప్పి వచ్చా నేను అదే మింగేస్తున్నానేంటి?
ఆయన అలాగే అంటారులే, కానీ ఈ స్ట్రాంగ్ కాఫీ తాగనయ్యా, తగ్గిపోతుంది.
Thanks మందిరా.
వస్తాడులే.
Courier sir.
బావా ఎవరో వచ్చినట్టున్నారో, ఒకసారి వెళ్ళి చూసొస్తాను. ఆడే ఉంటాడు. ఏంట్రా పావు గంట లేటు?
Traffic jam.
ఓహో బావా నీకే. ఇంత పెద్ద కార్డు ఎవరు పంపారు?
అర్చన.
ఏమన్నా బ్యాడ్ న్యూసా?
బ్యాడ్ న్యూస్ కాదు, బ్యాడ్ మేళం న్యూస్. బావా ఇది చాలా అన్యాయం బావా. ఇంత మంచి న్యూస్ నువ్వు ఒక్కడో ఎంజాయ్ చేయకూడదు. మాతో చెప్తే మేము కూడా ఎంజాయ్ చేస్తాంగా.
ఇది ఎంజాయ్ చేసే న్యూసా?
మరి
ఒంట్లో బాగాలేదు, విసించకరా.
ఏది ఏమైనా మన బ్లెస్సింగ్స్ అర్చనకి బాగా వర్కౌట్ అయినాయి. పైన తదాస్ దేవతలు తదాస్తున్నారు, వెంటనే అర్చన పెళ్లి సెటిల్ అయిపోయింది. అర్చన రాగానే బ్రహ్మాండమైన పార్టీ అడగల. ఎందుకు బావా అలా అరిసావు?
ఆడపిల్ల దగ్గర పార్టీ అడగడానికి సిగ్గులేదు.
చా, మరి మొన్న అర్చన బర్త్డే పార్టీ ఇచ్చినప్పుడు నువ్వెందుకు తీసుకున్నావమ్మా?
అది అది కాదురా, ఆ పార్టీ ఏదో మనమే ఇస్తే బాగుంటుంది కదా.
ఏది ఏమైనా అర్చన చాలా అదృష్టవంతురాలు. అలా అనుకోగానే ఇలా పెళ్ళైపోతుంది.
లీవ్ మీ అలోన్. మీరు ఎలాంటి
బావా, నీకు నిజంగానే హెడేక్ ఎక్కువైంది. ఒక్కసారి మన ఫ్యామిలీ డాక్టర్ ఫోన్ చేస్తాను.
ఇంట్లో సగం దరిద్రం నువ్వు, ఇదిగో ఇది.
మరి మిగతా సగం
అయ్యో
చిచ్చి, ఈ కొంపలో మనశ్శాంతి లేకుండా పోయింది.
మొన్నటిదాకా లవ్వు లేదు గివ్వు లేదు అని తెగ బిల్డప్ ఇచ్చాడు కదా, అందుకని మనసులో ప్రేమను మనతో చెప్పడానికి ఈగో ఫీలింగ్స్ అడ్డొచ్చేస్తున్నాయి. ఎలానే ఇప్పుడు పిచ్చెక్కిన వాళ్ళ సిటీ అంతా తిరిగి తిరిగి ఆఖరి నా దగ్గరికి వచ్చి నన్ను ఇలా గట్టిగా పట్టుకుని, బావా నేను అర్చన ప్రాణాన్ని ప్రాణంగా ప్రేమిస్తున్నాను బావా, ఎలాగైనా అర్చన నాకు ఇచ్చి పెళ్లి చేయి బావా అని సైలెన్సర్ లేని జనరేటర్ లాగా ఏడ్చేస్తాడు.
మొత్తానికి వాడెవడో కానీ మీ బావా వాడే పెళ్లి కొడుకని నమ్మేశాడు.
యా.